Hello students, welcome back to our channel. మీరు కూడా AP DSCకి సంబంధించిన డైలీ లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి డైలీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు రాయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాం. Eenadu news paper mega DSC latest news. Mega DSC తుది ఘట్టానికి సన్నద్ధం. తనిఖీ బృందాలకు ప్రత్యేక శిక్షణ, ధృవపత్రాల పరిశీలనకు ఏర్పాట్లు. మెగా DSC ఫలితాలు వచ్చేసిన నేపథ్యంలో మెరిట్ జాబితా కోసం అభ్యర్థులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఏ క్షణమైనా వచ్చే అవకాశం ఉందన్న సమాచారంతో అభ్యర్థుల్లో ఉత్కంఠ పెరిగిపోతోంది. ఈ క్రమంలోనే జిల్లా విద్యాశాఖ వర్గాలు ముందస్తు సన్నద్ధత దిశగా చర్యలు చేపట్టాయి. ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ ప్రక్రియ మొదలైతే అందుకు తగ్గట్టుగా సిబ్బందిని సిద్ధం చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. 50 మందికి ఒకరు చొప్పున తనిఖీ బృందాలను నియమించారు. ఇలా సుమారు 23 బృందాలకు గత 2 రోజులుగా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. మండల రిసోర్స్ కేంద్రాల్లోని డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అకౌంటెంట్లు, ఇలా కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న వారిని బృందాల్లో నియమించారు. వీరు అభ్యర్థుల విద్యార్హత, కుల, ఇతర ధృవపత్రాలను క్షుణ్ణంగా పరిశీలించేలా అవగాహన కలిగిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో దాదాపుగా 45,000 మంది మెగా DSCకి హాజరయ్యారు. 1143 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఒక్కో పోస్టుకు 30 మందికి పైగానే పోటీ పడడం గమనార్హం. మెరిట్ జాబితా విడుదలైతేనే ఎవరెవరు ఎంపికయ్యారో స్పష్టత వస్తుంది. మెరిట్ జాబితా రాకపోవడం, కటాఫ్ తెలియకపోవడంతో అభ్యర్థులు టెన్షన్ పడుతున్నారు. AP DSCకి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే AP DSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.